Swimming pool in Hyderabad standard start చేసాం. అప్పుడున్న స్విమ్మింగ్ కోచ్ కూడా very much having full knowledge. ఆయన కోచ్ ఉండే కాబట్టి మేము హైదరాబాద్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసాం.
2021 నుంచి స్టార్ట్ చేశాను.
ఏ క్లాస్ నుంచి చదువుతున్నావు ఇప్పుడు?
I'm in ninth class.
Okay.
Loka Srivani.
ఇక్కడే నేర్చుకున్నారా మా సంగారెడ్డి?
She learned it here. In spend nearly 51 lakh for only this sports.
Last year కూడా తను నేషనల్ ఆడింది.
Okay, this one.
So you should Congratulations.
Okay. Good morning to all. మన రీసెంట్లీగా జరిగిన open to all swimming competition మన 6th and 7th భూపాలపల్లిలో జరిగింది. ఇందులో అబ్దుల్ రెహమాన్, ఆలియా ఫాతిమా అండ్ అబ్దుల్ నజీర్ సమద్, ఈ ముగ్గురు, వీళ్ళతో పాటు దాదాపు 20 మంది సంగారెడ్డి జిల్లా వాస్తవులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో ముగ్గురు మంచి ప్లేస్ వచ్చినాయి, ముగ్గురు సెలెక్ట్ అయినారు. దీనికోసం ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసినాం. జిల్లా కలెక్టర్ గారు చాలా మాకు ఎంకరేజ్ చేస్తున్నారు. పిల్లల్ని స్విమ్మింగ్ కావాల్సిన అన్ని వసతులను కల్పిస్తామని చెప్తున్నారు. గవర్నమెంట్ ఫండ్తో కానీ, ఇంక ఏ ఫండ్ అయినా సరే, సిఎస్ఆర్ ఫండ్తో అయినా కానీ, ఈ స్విమ్మింగ్ పూల్కు ఏం అవసరం ఉన్నాయో అన్నీ సమకూరుస్తున్నారని చెప్తున్నారు. చెప్పినందుకు మేడంకు ధన్యవాదాలు. అదేవిధంగా సాయి కదా, శేష్ కుమార్ కోచ్, మరి మా అమూల్య మేడం గారు, మరి డివైఎస్ఓ కాసింబేగ్ గారు, మరియు షర్ఫుద్దీన్ సాబ్ గారు, వీళ్ళందరి సహకారంతో, అదేవిధంగా సిద్దిక్ భాయ్ మన రిపోర్టర్, ఆయన కూడా ఈ యొక్క స్విమ్మింగ్లో పిల్లల్ని బాగా ప్రోత్సహిస్తూ తీసుకుపోతున్నారు. దీనికి సెలెక్ట్ అయిన ఇద్దరు పిల్లలు కూడా మా టీఎన్జిఓస్ తరఫున వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు, పోయడానికి కావాల్సిన సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్తున్నాం. వాళ్ళకి ఏమేమి కావాలో ఎక్విప్మెంట్ కూడా మేము మా టీఎన్జిఓస్ సంగారెడ్డి తరఫున ఇస్తాం అని చెప్తున్నాము. దానికి అనుగుణంగా ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి, దాదాపు జిల్లా కలెక్టర్ గారు 10 నిమిషాలు ఆ పిల్లలను సన్మానం చేసి మంచిగా ప్రోత్సహించినారు మేడంకి. మేడంకి ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు. ఇట్లా చాలా తక్కువ ఉంటారు. ఇట్లాంటి పిల్లలను ఎంకరేజ్ చేస్తున్న మేడం ఫస్ట్ టైం చూసినాము. సో నేను టీఎన్జిఓ తరఫుకెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే madam has taken good initiation and has supporting sports person, చాలా సపోర్ట్ చేస్తున్నారు. మేడం స్విమ్మింగ్ని బాగా డెవలప్ చేయాలని అన్నారు. ఏం అవసరం ఉన్నా ప్రతి విషయంలో మమ్మల్ని అడగండి, మిమ్మల్ని సహకరిస్తాము. ఆ గ్రౌండ్లో స్విమ్మింగ్ పూల్లో కావాల్సిన ఏ ఏ సౌకర్యం అయినా సరే సమకూరుస్తామని చెప్పినారు. చెప్పినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా రేపు నేషనల్ పోయే పిల్లలు ఆలియా ఫాతిమా, అబ్దుల్ రెహమాన్ ఇద్దరిని కూడా మేడం సన్మానం చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా రేపు నేషనల్ పోయి, విజయవాడ జరగబోయే నేషనల్ పోయి గెలిచి రావాలని కోరుకుంటున్నాము. మేము కూడా టీఎన్జిఓస్ తరఫున వాళ్ళకి కావాల్సిన అన్ని ఏమున్నా ఎవ్రీథింగ్ will support అని అందరి సభాముఖంగా చెప్తున్నాం. Thank you very much.
Inter aquatics ఛాంపియన్షిప్లో భూపాల్లో జరిగినటువంటి స్విమ్మింగ్ కాంపిటీషన్ యందు మన రెహమాన్, నాజీర్, ఆలియా ఫాతిమా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళు ముగ్గురికి ఆ గేమ్లో ప్రతిభ కనపరిచినందుకు మేము ఈరోజు వాళ్ళని అభినందిస్తున్నాము ఎస్జిఎఫ్ తరపున. లాస్ట్ ఇయర్ కూడా ఎస్జిఎఫ్ స్విమ్మింగ్ కాంపిటీషన్లో ఆలియా ఫాతిమా నేషనల్ పార్టిసిపేషన్ చేసింది. ఈ సంవత్సరం కూడా తను ఎస్జిఎఫ్ తరపున నేషనల్ స్విమ్మింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది. ఈ సందర్భంగా రెహమాన్ ప్లస్ నాజీర్, ఆలియా ఫాతిమాని వాళ్ళకి వచ్చిన మెడల్స్ని తీసుకుని కలెక్టర్ గారిని కలవటం జరిగింది. కలెక్టర్ గారు వాళ్ళని చాలా అప్రిషియేట్ చేసి నేషనల్ నుంచి మళ్ళీ ఇంకా మంచి గోల్డ్ మెడల్స్ సంపాదించాలని చెప్పేసి అప్రిషియేట్ చేశారు. వాళ్ళకి కావాల్సిన వసతులు కానీ, తర్వాత మన సంగారెడ్డిలో ఉన్న స్విమ్మింగ్ పూల్ వసతులు కానీ అన్నీ కంప్లీట్ చేస్తా అని చెప్పారు. తర్వాత పిల్లల్ని ఇంత విధంగా మేడం ఎంకరేజ్ చేసి వాళ్ళతో 10 మినిట్స్ గడిపి వాళ్ళని ప్రోత్సహించి మంచి భవిష్యత్తు ఇంకా మీకు మంచిగా ఉండాలని చెప్పేసి మేడం మాట్లాడటం జరిగింది. వాళ్ళని సన్మానించి వాళ్ళని చాలా సంతోష పెట్టింది. మాకు కూడా చాలా సంతోషం అనిపించింది మేడం అంతసేపు పిల్లలతో గడపడం వలన. ఇదే కాదు, అన్ని గేమ్స్ని మేడం ఆ విధంగా సపోర్ట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మొన్న వచ్చినప్పుడు కూడా ఆర్చరీకి కూడా మేడము ఆ స్టూడెంట్ని కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా పిల్లలందరూ స్విమ్మింగ్లోనే కాదు, అన్ని గేమ్స్లో కూడా మేడం అన్నిటికీ అన్ని పిల్లలు అందరి స్టూడెంట్స్ని సపోర్ట్ చేసుకుంటూ తను ఈ విధంగా పిల్లలతో గడపడం అనేది మాకు చాలా సంతోషం అనిపించింది. మా ఎస్జిఎఫ్ తరఫున ఈ పిల్లలు ఈ విధంగా పార్టిసిపేట్ చేసి నేషనల్, ఇంటర్నేషనల్లో కూడా మంచి మెడల్స్ సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళని ఈ విధంగా ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్న పేరెంట్స్, మెయిన్ పేరెంట్స్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలని పేరెంట్స్కి ఇంకా నేను కోరుకుంటున్నాను. Okay.
35th Winter Aquatic Championship 2024 for boys and girls category was held at Bhupalpalli 6th to 7th of this month. In this selection trials and competition, from our Sangareddy district, Alia Fatima secured bronze medal and she was selected for nationals, and also she was selected in water polo. In the same, Abdul Rahman has selected in the water polo for nationals, which is going to held at Vijayawada from 6th to 7th. In the same association, we has met today Collector ma'am, and ma'am has appreciated us. And even we would like to say special thanks to DYSO sir, Amulya ma'am, District Sports Secretary, and Javed Ali sir, and Sharfuddin sir, and parents. Thank you so much for your kind encouragement. Thank you.